శ్రీమన్నారాయణ. AUGUST నెలలో తిరుపతి, బెంగళూరు, నెల్లూరు పర్యటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. AUGUST పదకొండవ తేదీన నాగర్ కర్నూలు, జడ్చర్ల, ఐజా, కర్నూలు, అదేవిధంగా నంద్యాల. పదకొండవ తేదీ మైదుకూరు, ప్రొద్దుటూరు, అదేవిధంగా అక్కడి నుంచి కడప, పోరుమామిళ్ళ, బద్వేలు. పదమూడవ తేదీ అనంతపురం, ధర్మవరం, హిందూపురం, అక్కడి నుండి బెంగళూరు. పద్నాలుగో తేదీ బెంగళూరు సిటీలో ఉండటం జరుగుతుంది. బెంగళూరులో ముఖ్యంగా యలహంక, అదేవిధంగా నైస్ రోడ్, జాలహళ్ళి, ఇటు హోస్పేట. పద్నాలుగో తేదీ బెంగళూరు నుండి బయలుదేరి కడప, కర్నూలు, మనకు చిత్తూరు, బంగారుపాళ్యం, అక్కడ నుండి కలికిరి, కలికిరి నుండి తిరుపతి రావడం జరుగుతుంది. పదిహేనో తేదీన సుల్లూరుపేట, నాయుడుపేట, కావలి, కావలి దగ్గర రావూరు వెళ్తున్నాను. అక్కడ నుండి మనకు కనిగిరి, పామూరు, ఎర్రగొండపాలెం, మార్కాపురం దగ్గర ఎర్రగొండపాలెం. పదిహేనో తేదీన ఒంగోలు, మార్కాపురం, కనిగిరి, మేదరమెట్ల. పదహారో తేదీ చీరాల, బాపట్ల, అట్లాగే నిజాంపట్నం, తెనాలి, రేపల్లె పరిసర ప్రాంతాలు. పదహారో తేదీన ఇక్కడ మంగళగిరి, విజయవాడ, క్రోసూరు, అమరావతి దగ్గర క్రోసూరు, క్రోసూరు నుంచి పెద్దపలకలూరు, గుంటూరు టౌన్. పదిహేడవ తేదీన మంగళగిరి, నంబూరు, విజయవాడ, కోదాడ మీద గుండా హైదరాబాద్ రావటం జరుగుతుంది. కాబట్టి వచ్చే వారంలో అపాయింట్మెంట్ కావాల్సిన వాళ్ళు, హైదరాబాద్ దాటి బయట పరిసర ప్రాంతాల్లో అపాయింట్మెంట్ కావాల్సిన వాళ్ళు ముఖ్యంగా ఈ కింద నెంబర్కి సంప్రదించండి. కొత్త ఇంటి ప్లాన్ల గురించి కానీ, పాత గృహాలు రెనోవేషన్ చేసేవాళ్ళు, ఖాళీ స్థలాలు చూపించుకోవడానికి అందరూ కూడా ఈ కింద నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకోగలరు. జై శ్రీమన్నారాయణ.